సదర్ ఉత్సవంపై బీఆర్ఎస్ కాంగ్రెస్ నేతల మధ్య మాటల యుద్ధం నడుస్తుంది. సీఎం రేవంత్ సదర్ ఉత్సవాన్ని గత సంవత్సరం అధికారికంగా చేస్తామని చెప్పి చేయలేదని మాజీ మంత్రి Talasani Srinivas Yadav విమర్శలు చేశారు. తలసాని వ్యాఖ్యలకు కాంగ్రెస్ ఎంపీ అనిల్ కుమార్ యాదవ్ కౌంటర్ ఇచ్చారు. తలసాని మంత్రిగా ఉన్నప్పుడు ఎప్పుడైనా సదర్ ఉత్సవానికి సీఎంను తీసుకొచ్చారంటూ ప్రశ్నించారు.
పోయిన సంవత్సరం అధికారికంగా చేస్తామని అనౌన్స్ చేశాడు ముఖ్యమంత్రి. అధికారికంగా చేయలే. ఏం చేసిందా తమ్ముళ్ళు? వేదిక మీద ఉన్న వాళ్ళు చేసిందా? ఆ రోజు కేసీఆర్ గారితో మాట్లాడి అధికారికంగా ఈ ప్రాంతం నుంచి ప్రారంభించడం జరిగింది. అధికారికంగా అంటే ఏంది? స్టేజులు, బ్రహ్మాండమైనటువంటి లైటింగ్, శాంతి భద్రతలు, వచ్చేటువంటి జనం, ఇక్కడ వచ్చినటువంటి జనం కానీ యాదవులే కాదు, సంబంధ వర్గాల మిత్రులందరూ సహకరిస్తేనే ఈ యాదవ సమ్మేళన, ఈ సదరు ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
ఆయన మాట్లాడే విధం చూస్తుంటే గత 10 సంవత్సరాల నుంచి దొరల కింద మాట్లాడుతూ, దొరల కింద రాజకీయం చేస్తూ ఆయన కూడా ఒక దొరంగ అహంకారంతో మాట్లాడుతున్నట్టు కనిపిస్తుంది. ఎందుకంటే ఏ వేదిక నుంచి అయితే ఆయన మాట్లాడిండో కనీసం ఆయనకు తెలియాల్సిన విషయం ఏంటిదంటే, ఏ వేదిక నుంచి అయితే Talasani Srinivas Yadav గారు నిన్న మాట్లాడిరో, మొన్న మాట్లాడిరో, ఆ వేదిక కూడా స్వయంగా నేను దగ్గరుండి కాంగ్రెస్ హయాంలో ఏర్పాటు చేసిన వేదిక అని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. నిజంగా కూడా గత 10 సంవత్సరాలు ఎప్పుడన్నా కనీసం సదర్ సమ్మేళన గురించి మీరు డిస్కస్ చేసిరా, ఒక మీటింగ్ పెట్టిరా, లేదంటే ఒక రిప్రజెంటేషన్ గత ముఖ్యమంత్రికి కూడా ఇచ్చిరా అని కూడా ఈ సందర్భంగా నేను అడగదలుచుకున్నాను. శ్రీనివాస్ యాదవ్ గారు గతంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు కూడా మంత్రిగా పనిచేసిండు, యానిమల్ హస్బెండరీగా కూడా పనిచేసిండు. మళ్ళీ ఆనాడు కూడా సదర్ వేడుకలు జరుపుతుండే కదా, మరి ఎప్పుడన్నా చంద్రబాబు నాయుడు గారు మీరు ఎప్పుడైనా తీసుకొని మన సదర్ వేదికకు తీసుకొచ్చిరా అని కూడా నేను ప్రశ్నించదలుచుకున్నాను.